ఉన్నటువంటి హక్కులను కూడా అనుభవించాల్సిన వాళ్ళం కూడా మనమే. కాబట్టి ఈ సందర్భంగా మన గ్రామానికి గర్వకారణం. ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా రాష్ట్ర రాజధానిలో నిర్మించబడ్డ 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని దగ్గరుండి చూసుకొని దానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా చాలా కేర్ఫుల్గా, కమిటెడ్గా, డెడికేటెడ్గా పనిచేసి ప్రపంచానికే ఒక గొప్ప టూరిస్ట్ ప్లేస్గా దాన్ని తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించినటువంటి మన గ్రామ బిడ్డ, మన ప్రియతమ నాయకులు, మనందరికీ అన్న ప్రశాంత్ రెడ్డి అన్న గారికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ, we once again welcome you అన్న, and we also very thankful to you. So ఈ సందర్భంగా
కళాకారుడు, తను గిఫ్టెడ్ కూడా చాలా అద్భుతంగా పాటలు పాడతాడు కనుక ఒకసారి రషీద్కి అందరి చప్పట్లు కొడదాం. అన్నగారు రషీద్ను అభినందిస్తున్నారు. Rasheed, we welcome you. Velpur గ్రామం తరపున, అలాగే యువజన సంఘాల పక్షాన, ప్రత్యేకంగా అంబేద్కర్ యువజన సంఘం తరపున నీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ముందుకు రావాల్సిందిగా మనం చేస్తూ ఆహ్వానిస్తున్నాం. అలాగే కాంగ్రెస్
ఓకే, తర్వాత మాల మాదిగ కుల పెద్ద సంఘాలని పూలమాల వేసి సత్కరించాలని కోరుచున్నాం. అలాగే వారి తర్వాత వేల్పూర్ విలేజ్ సర్పంచ్ గారు కూడా వచ్చి అంబేద్కర్ గారికి పూలదండలు వేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! బహుజన ఐక్యత! బహుజన ఐక్యత!
ఈరోజు ఈ కార్యక్రమానికి
దండలు తీయండి, ఎవరైనా ఒక ఇద్దరు రండి.
జైభీములు. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఏవైఏ ప్రెసిడెంట్ డాక్టర్ స్వామిరావు గారిని ముందుగా వేసి పూలమాల వేయాలని కోరుతున్నాం.
హక్కుల్ని, మన ఊపిరి శ్వాస అయినటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోగలుగుతాం ఎప్పుడు? మనం బాగా చదువుకోవాలి అందరం. దాని అర్థం పరమార్థం మనకు తెలియగాలి. చదువే బలహీనుల యొక్క ఆయుధం కావాలి అన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆస్తులు పోతాయి, రాజ్యాలు పోతాయి, కానీ చదువుకున్న చదువు మాత్రం ఎక్కడ పోదు. ఆ చదువునే మనకు ఒక మెట్టుగా మలుచుకొని మన జీవితం స్థిరపడే విధంగా చేసుకోవాలి అని చెప్పినాడు ఆయన. కాబట్టి ఇక్కడ ఉన్న నేను మీ అక్క చెల్లెళ్ళందరికీ కూడా మనం చేస్తా ఉన్నా, ఫస్ట్ మీ కుటుంబంలో మొదలు మీరు ప్రాధాన్యం ఇచ్చేది మీ పిల్లల చదువుకే ఇవ్వండి దయచేసి. మిగతా అన్నీ ఉంటాయి, మిగతా అన్నీ కుటుంబంలో చాలా ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, అన్నిటిని కూడా అధిగమించాలి. అన్నిటిని అధిగమించి మన పిల్లల్ని మంచిగా చదివిపించాలి. అట్లా చదువుకున్న వాళ్ళే ఇవాళ మన ఊర్లో నుంచే డాక్టర్ రమేష్ ఉన్నాడు, గంగాధర్లు ఇద్దరు ముగ్గురు గంగాధర్లు ఉన్నారు, ఇంజనీర్లు అయినరు. ఇప్పుడు వాళ్ళ కుటుంబాలు ఎట్లున్నాయి, చదువుకోని కుటుంబాలు ఎట్లున్నాయి మనకే తెలుస్తుంది. చదువుకొని ఉద్యోగం సంపాదించి అంబేద్కర్ గారు ప్రసాదించిన రాజ్యాంగ హక్కుల వల్ల మనకు ఉద్యోగాలు వచ్చి ఆ కుటుంబాలు ఎట్లా ఉన్నాయి, చదువుకోక ఉద్యోగాలు సంపాదించుకోని కుటుంబాలు ఎట్లా ఉన్నాయి మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. కాబట్టి మనకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే పిల్లలకు చదువు చెప్పియాలి. సరే, కొన్ని ప్రభుత్వాలు ఎక్కువ చేసినాయి, కొన్ని ప్రభుత్వాలు తక్కువ చేసినాయి, మనం వాటి జోలికి పోను. కానీ ఇవాళ గత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ఇదే బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఏదైతే చదువు, మన పిల్లలకు చదువు రావాలి అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని 1000కి పై చిలుకు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టినాడు ఆయన. మన మోర్తాడ్లో పెట్టినాడు, ఇవన్నీ మనకు తెలుసు. ఆ రెసిడెన్షియల్ స్కూల్స్లలో ప్రభుత్వమే అన్ని ఖర్చులు పెట్టి బడుగు బలహీన వర్గాల పిల్లలకు చదువు చెప్పాలి. ఒకసారి చదువు అంటూ మంచిగా వస్తే ఆ పిల్లగాడు ప్రపంచంతో పోటీ పడతాడు, పోటీ పడి జీవితంలో స్థిరపడతాడు అన్న ఉద్దేశంతో రాజకీయాలకు అన్నింటినీ పక్కన పెట్టినాడు ఆయన. ఓటు బ్యాంకును కూడా పక్కన పెట్టినాడు ఆయన. బడుగు బలహీన వర్గాల పిల్లలకి, మైనారిటీ పిల్లలకి చదువు రావాలే. ఎట్లనైతే కలిగిన కుటుంబం పిల్లలు కాన్వెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం చదివించి ఎట్లయితే మంచిగా అయ్యే మార్గం చూసుకుంటారో అట్లా పేదల పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలకు కూడా మంచి చదువు రావాలి అని ఆయన 1000కి పైగా రెసిడెన్షియల్ స్కూల్ ఓపెన్ చేశారు. లక్షల మంది పిల్లలు చదువుతూ ఉన్నారు. ఒక 10-15 సంవత్సరాల తర్వాత ఆ పిల్లలంతా ఇవాళ ఈ ప్రపంచంతో పోటీ పడి ఎక్కడ చూసినా మనకు ఆ పిల్లలే కనిపిస్తారు. మీరు నమ్మరు నేను చెప్పింది. ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత మీరు చూడండి, ఎక్కడ చూసినా మన బడుగు బలహీన వర్గాల పిల్లలే కనిపిస్తూ ఉంటారు ఈ సమాజంలో మంచి చదువులు చదివి. అదే ఇంపార్టెంట్. కాబట్టి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నేను మీ అందరికీ పిలుపునిచ్చేది ఒకటే, మన పిల్లల్ని మంచిగా చదివిపించుకుందాం, ఎన్ని కష్టాలైనా సరే మంచి చదువులు చెప్పిద్దాము అని చెప్పి మీ అందరికీ నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇక రెండవది, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఉద్యమం ఆ వైపు కోణంలో చూస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందే అంబేద్కర్ గారు పెట్టినటువంటి 3వ ఆర్టికల్, ఆర్టికల్ 3 ద్వారానే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అంటే ఏముంటుందంటే దాంట్లో ఫస్ట్ ఏముండే అంటే, ఒక రాష్ట్రంలో ఒక ప్రాంతం వాళ్ళు విడిపోవాలంటే ఆ రెండో ప్రాంతం వాళ్ళు ఒప్పుకోవాలని ఉండే రాజ్యాంగంలో. అందరు అట్లే అన్నారు. రాజ్యాంగం కాదు, అప్పుడు పార్లమెంటు, అప్పుడున్న రాజకీయ వ్యవస్థ అందరు అట్లా అన్నారు. ఒక రాష్ట్రంలో ఉన్న ఒక ప్రాంతం వాళ్ళు విడిపోవాలంటే రెండో ప్రాంతం వాళ్ళు ఒప్పుకోవాలి. అంటే అర్థమైంది, మనం ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోవాలంటే ఆంధ్రలో ఒప్పుకోవాలి. మనం విడిపోవాలంటే మనం కొట్లాడుతున్నదే ఆంధ్రలో మీద. మన బాధనే మన వనరులు దోస్తున్నారు, మన నీళ్లు దోస్తున్నారు, మన నిధులు దోస్తున్నారు ఆంధ్ర వాళ్ళు. కాబట్టే మన రాష్ట్రం మనకు కావాలని మనం అడిగితే మళ్ళా మీరు ఆంధ్రలో ఒప్పుకుంటేనే మీకు ఇష్టం రాష్ట్రము అని అంటే వస్తుందా రాష్ట్రం? అది తెలంగాణ కొట్లాట ఇప్పటిది. అది ఆయన ఆ రోజుల్లో ఆయన ఆలోచన చేసిండు, అది తప్పది.
ఒక పెద్ద ప్రాంతంలో చిన్న ప్రాంతం విడిపోతున్నది అంటే పెద్ద ప్రాంతం వాడు ఒప్పుకుంటేనే విడిపోవాలంటే వాడు ఎట్లన్నా ఒప్పుకోడు, వాడు ఆధిపత్యమే కొనసాగాలనుకుంటాడు కాబట్టి అది జరగదు. అది ప్రాంతాల వాళ్ళ మధ్యలో పెట్టద్దు. ఒప్పుకోవాలంటే అది రాష్ట్రం ఇయ్యాలనే అధికారం కేంద్రానికి ఉండాలి, అత్యున్నతమైనటువంటి పార్లమెంటుకు ఉండాలి. ఒక రాష్ట్రం విడదీయాలంటే అని ఆర్టికల్ 3 ప్రకారం పెట్టినాడు ఆయన. అట్లా పెట్టుట్లనే మనకు పార్లమెంటు ద్వారా తెలంగాణ రాష్ట్రం తీసుకోవాలని ఉండుట్లనే మనకు తెలంగాణ వచ్చింది. ఒక